ఉన్నాయి.
Hello
Uncle uncle
hello hello
ఆ, మరి సాయి గురించి ఏం చేద్దాం అంకుల్ ఇప్పుడు?
చంపేసేయండి. చంపేసి చచ్చిపోతే మీరు, నేను పిండం పెట్టాను, నాకేం సంబంధం లేదు.
అంకుల్ నన్ను చంపైపోయాడు అంకుల్. పొద్దున ఆంటీ వాయిస్ రికార్డింగ్ పంపించారు.
ఆహా, మీ మీ మీరు డబ్బుల కోసం ఇలా ఈ విధంగా ఆడుకోకూడదు.
అంకుల్ డబ్బులని అనొద్దు, డబ్బులని అనొద్దు అంకుల్.
వస్తే వాడిదే వాడినే తీసుకోండి.
ఒక్క సెకండ్, ఇప్పటికి కూడా నేను మీకు ఫోన్ చేశాను అంకుల్.
ఆ పది కోట్లు అడిగారుగా, పది కోట్లు చంపేసి తీసేసుకోండి వాడిని.
ఒక్క సెకండ్ అంకుల్, ఒక్క సెకండ్ ఆగండి దయచేసి.
ఆహా, వాడిని చంపేసి మీరు తీసుకోండి.
అంకుల్ దయచేసి ఒక్క సెకండ్ ఆగండి అంకుల్.
మీరు చంపేసి వాడిని డబ్బులు తీసుకోండి. మీరు డబ్బులు అడుగుతున్నారు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
అంకుల్ అంకుల్ ఒక్క సెకండ్ ఆగండి
వాడిని చంపి నాకు వాడికి సంబంధం లేదు.
అంకుల్, ఒక్క సెకండ్ ఆగండి దయచేసి.
నువ్వు ఇంకోసారి నన్ను బ్లాక్మెయిల్ చేస్తే నేను ఊరుకోను.
మీరు నాకు తండ్రి లాంటి వారే, మీరు నాకు తండ్రి లాంటి వారే
అర్ధరాత్రి పూట నన్ను నిద్రపోనీకంటే ఫోన్ చేస్తే నేను ఊరుకోను, చెప్తున్నా నేను.
అంకుల్. ఒక్క సెకండ్ ఆగండి, ఒక్క సెకండ్ ఆగండి అంకుల్, ఒక్క సెకండ్ ఆగండి, ఒక్క సెకండ్ ఆగండి, ఒక్క సెకండ్ ఆగండి.
నీకు డబ్బులు కావాలా? వాడి దగ్గర కాదు, వాడిని చంపేసి వాడి కిడ్నీలు అమ్ముకొని వాడి ఏం చేసుకుంటారో చేసుకోండి.
మీరు నాకు తండ్రి లాంటి వారే
తప్పుడు కేసులు పెట్టి తప్పుడు బజార్లో లాగా బజారు ఈడ్చి మమ్మల్ని ఇచ్చేసి నువ్వు వాడు కలిసి ఇద్దరు డ్రామాలు ఆడుతున్నారు.
అంకుల్. తప్పు తప్పు మాటలు మాట్లాడొద్దు
ఆ డబ్బుల కోసం అయితే నువ్వు వాడిని చంపేసేయి, చంపేసే వాడి కిడ్నీలు అమ్ముకొని తీసుకో.
మీరు. బజార్ లంజా గిజార్ లంజా అని మాట్లాడొద్దు అంకుల్ ప్లీజ్.
అయిపోయింది, నేను నా ఓపిక అయిపోయింది. వాడు చచ్చిపోయాడు.
ఒక్క సెకండ్ ఆగండి.
ఇప్పుడు కాశీలోనే ఉన్న పిండం కూడా పెట్టాను పొద్దున.
నాకు తెలుసు మీరు వారణాసిలో ఉన్నారని నాకు చెప్పాడు ఆల్రెడీ. ఒక్క సెకండ్ మీరు ఆగండి. డబ్బుల కోసమే మాట్లాడొద్దు, బజార్ లంజా అని అసలు మాట్లాడొద్దు అంకుల్ ప్లీజ్.
నువ్వు నువ్వు అడిగిన విషయం అన్నీ తెలుసు నాకు.
నేను మీ అమ్మాయి లాంటి దాన్ని, మీరు నా తండ్రి లాంటి వారు అని నేను మీతో మంచి సంపాదించి మాట్లాడుతున్నాను అంకుల్.
నువ్వు పది కోట్లు అడిగిన విషయం తెలుసు, అన్ని ఎవిడెన్స్తో సహా నా దగ్గర ఉన్నాయి. ఇంకా అయిపోయింది. నేను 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 నువ్వు మా జోరు కావచ్చు.
అయితే నన్ను బజార్ లంజా అంటారా మీరు?
వాడు చచ్చిపోయాడు, మా చుట్టూ మా దృష్టిలో వాడు చచ్చిపోయాడు.
అయితే నన్ను బజార్ లంజా అంటారా మీరు?
చచ్చిపోయిన వాడితో నువ్వేం చేసుకుంటావు చేసుకో.
అయితే నన్ను బజార్ లంజా అంటారా మీరు? నేను మీతో మంచిగా మాట్లాడుతున్నాను అంకుల్.
ఏంటి ఏంటి మంచి ఏంటి మంచి ఏంటిది? ఆరు నెలల నుండి నన్ను నా నానా హెరాస్ పెట్టి అర్ధరాత్రి పూట నిద్రపోనీయకుండా నన్ను ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయటం ఏంటి?
బ్లాక్మెయిల్ చేశాను నేను మిమ్మల్ని ఇప్పుడు?
నన్ను మా ఆవిడని కలిసి మేము నిద్రలో పోయి, మా ఆరోగ్యం పోయి, మేము ఇది పోయి, ఇద్దరు కలిసి మీ ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారా?
నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశాను అంకుల్.
మీ ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారా నువ్వు వాడు?
నేను మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశాను అంకుల్. ఇప్పుడు మీ ఇప్పుడు నేను మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశానా?
మీ ఇద్దరు కలిసి డ్రామాలు ఆడి నువ్వు అడుగుతున్నారు ఇప్పుడు. వాడు కూడా ఉన్నాడు నీ వెనక, వాడు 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 ఉండి నీ దగ్గరే ఆడిస్తున్నాడు, నాకు అర్థమైంది.
Thanks uncle.
Uncle మీరు చాలా తప్పుగా అనుకున్నారు
Okay, thank you. ఇంకో
Hello
hello hello
uncle.
ఎవరు?
నేను అన్వి వాళ్ళ బ్రదర్ అంకుల్.
ఏంటమ్మా, ఏం కావాలి?
ఆ, ఇందాక సాయి వచ్చాడు, ఏదో కొట్టాడు తిన్ని, తిన ఫోన్ పగలగొట్టాడు, వెళ్ళిపోయాడు. తన ఫోన్ పగలగొట్టి కొట్టేసి వెళ్ళిపోయాడు ఇందాక. అంటే తను ఫోన్ చేస్తే
వాడు చచ్చిపోయాడు, నేను పిండం కూడా పెట్టాను ఇక్కడ.
తన మీద అంటే
నాకేం సంబంధం లేదు నా కొడుకుతో.
వెళ్ళారు, ఒప్పుకుంటాం.
అంటే కాదు అంకుల్, తన మీద కేసు పెడతానికి చూస్తున్నారు.
నేను నేను పేరెంట్స్కి చాలా రెస్పెక్ట్ ఇస్తాను. ఒక నాన్న ఒక తల్లి, వాళ్ళని నేనేమన్ను.
తన మీద కేసు పెడతానుకున్నారు అంకుల్. అంటే ఆల్రెడీ పోలీసులకు ఫోన్ చేశారు.
ఏది?
తన మీద కేసు వస్ కేసు పడుతుంది ఇప్పుడు.
వాళ్ళు ఒక తల్లిదండ్రులే.
నువ్వు ఎవరమ్మా, ఎవరితో మాట్లాడుతున్నావు? సాయి ఎవడు? వాడు ఎప్పుడో చచ్చిపోయాడు, వాడికి నాకే సంబంధం లేదు, మీరు నాకు చేయమాకండి.
అలా అనకండి అంకుల్, బాధపడకండి అంకుల్, ప్లీజ్ ప్లీజ్ బాధపడకండి మీరు.
వాడు చచ్చిపోయాడు నాకు.
అంకుల్ మీరు అలా బాధపడకండి అంకుల్. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా తయారవుతున్నారు జనాలు?
వాడు చచ్చిపోయాడు, నేను కాశీలో పిండం కూడా పెట్టాను.
తప్పు
వాడు చచ్చిపోతే ఈరోజు కాశీలో ఉన్నా, నేను పిండం కూడా పెట్టాను.
అంకుల్. ఎంత మీ
వాడికి నాకు ఏ సంబంధం లేదు.
ఎంత మీ కన్న కొడుకు అంకుల్.
చచ్చిపోయి నా కొడుకుతో నేనేం మాట్లాడతాను చెప్పు? మీరెవరు మాట్లాడేది ఇంకా ఇంకా?
హలో,
హలో,
మీకు ఫోన్ చేస్తే మా కొడుకుతో సంబంధం లేదు, మా కొడుకు చచ్చిపోయాడు, కాశీలో పిండం పెట్టా అన్నాడు. మీకు మీరు ఎందుకండి మీ మీ అబ్బాయికి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మా మీదకి పంపించడానికా?
ఎవరు చేశారు, ఎందుకు చేశారు? నువ్వు నిద్రపోనివా నన్ను? ఏంటి అసలు నువ్వు
పని పాట లేక మమ్మల్ని కొడుతుంటే
అసలు నువ్వు నువ్వు ఏంటమ్మా? నువ్వు ఏదైనా ఉంటే నువ్వు వాడు చూసుకోండి, మమ్మల్ని నిద్రపోనివమ్మా. మా వయసుకైనా గౌరవం ఇవ్వమ్మా. నువ్వు ఎందుకమ్మా మమ్మల్ని ఇట్లా ఏడిపించుకు తింటున్నావు?
మీరు ఫోన్ చేయలేదు అబ్బాయికి? చెప్పు, ఏమన్నా నీతో మాట్లాడు, మాట్లాడు, ఏమన్నా నీతో చెప్పు.
కా- కాదు అంకుల్, సాయికి ఫోన్ చేశారా మీరు?
నేనెందుకు చేస్తాను వాడిని చచ్చిపోయిన నా కొడుకుతో?
అంటే తను మళ్ళీ తనకి చేసి ఇట్లా మా నాన్నగారు చెప్పారు కదా అని చెప్పి అన్నాడు అంకుల్. ఆ, మా నాన్న వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు కదా అని చెప్పి అన్నాడు. ఆ,
ఇక్కడ నేను మా ఆవిడ ఉన్నాం, ఇద్దరిలో ఎవరు చెప్తారు చెప్పు?
తెలీదు అంకుల్, అంటే తను చెప్పిన మాట మేము మీకు చెప్తున్నాం. ఇంకోటి అంకుల్, ఇంకో మాట, ఇంకోటి ఇంకోటి
మేమిద్దరు ఉన్నాము, మా పక్కన ఎవరు లేని కూడా లేరు.
ఆ,
వాళ్ళ అమ్మ చెప్పిందమ్మా బాత్రూంలోకి వెళ్ళి దొంగలంటే,
ఉమ్, ఉమ్. అంకుల్ అంకుల్ తప్పు అంకుల్, వద్దులే అంకుల్. అంకుల్ ఒక మాట చెప్పనా
లేకపోతే కొడుకు మీద ప్రేమతో ఇట్లా చేసిద్దా అసలు?
అంకుల్? మీకు ఉమ్, అంకుల్ మీరు నాకు పెద్దవారు. ఇంకా అంకుల్ ఇంకోటి, తను ఎప్పుడు డబ్బు కోసం కానీ ఎప్పుడు మీతో అట్లా మాట్లాడలేదు అంకుల్. ఇందాక మీరు అన్న మాట కొంచెం బాధ వేసింది కానీ
అసలు ఏంటిది, మమ్మల్ని నిద్రపోనీరా ఇప్పుడు? అసలు దీన్ని కూడా వదిలేయాలా చెప్పండి.
పడుకోండి అంకుల్, పడుకోండి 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 uncle.
నేను
Hello
hello hello
uncle,
ఎవరు?
నేను అన్వి వాళ్ళ బ్రదర్ అంకుల్.
ఏంటమ్మా ఏం కావాలి?
ఆ, ఇందాక సాయి వచ్చాడు, ఏదో కొట్టాడు తిన్ని, తిని ఫోన్ పగలగొట్టాడు, వెళ్ళిపోయాడు. తన ఫోన్ పగలగొట్టి కొట్టేసి వెళ్ళిపోయాడు ఇందాక. అంటే తను ఫోన్ చేస్తే
వాడు చచ్చిపోయాడు, నేను పిండం కూడా పెట్టాను ఆవిడ, నాకేం సంబంధం లేదు నా కొడుకుతో.
తన మీ- ఆ, అంటే అంటే కాదు అంకుల్, తన మీద కే- కేసు పెడతానికి చూస్తున్నారు.
వెళ్ళారు, ఒప్పుకుంటాం. నేను నేను పేరెంట్స్కి చాలా రెస్పెక్ట్ ఇస్తాను. ఒక నాన్న ఒక తల్లి, వాళ్ళని నేనేమన్ను.
తన మీద కేసు పెడతానుకున్నారు అంకుల్. అంటే ఆల్రెడీ పోలీసులకు ఫోన్ చేశారు.
ఏది?
తన మీద కేసు వస్- కేసు పడుతుంది ఇప్పుడు.
నువ్వు ఎవరమ్మా, ఎవరితో మాట్లాడుతున్నావు?
వాళ్ళు ఒక తల్లిదండ్రులే.
సాయి ఎవడు? వాడు ఎప్పుడో చచ్చిపోయాడు, వాడికి నాకే సంబంధం లేదు, మీరు నాకు చేయమాకండి.
అలా అనకండి అంకుల్, బాధపడకండి అంకుల్, ప్లీజ్ ప్లీజ్ బాధపడకండి మీరు.
వాడు చచ్చిపోయాడు నాకు.
అంకుల్ మీరు అలా బాధపడకండి అంకుల్. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా తయారవుతున్నారు జనాలు?
వాడు చచ్చిపోయాడు, నేను కాశీలో పిండం కూడా పెట్టాను.
తప్పు
వాడు చచ్చిపోతే ఈరోజు కాశీలో ఉన్నా, నేను పిండం కూడా పెట్టాను.
తెలుసు అంకుల్.
అంకుల్. ఎంత మీ
వాడికి నాకు ఏ సంబంధం లేదు.
ఎంత మీ కన్న కొడుకు అంకుల్.
చచ్చిపోయి నా కొడుకుతో నేనేం మాట్లాడతాను చెప్పు? మీరెవరు మాట్లాడేది ఇంకా ఇంకా?
హలో
హలో హలో,
అంకుల్
ఎవరు?
నేను అన్వి వాళ్ళ బ్రదర్ అంకుల్.
ఏంటమ్మా, ఏం కావాలి?
ఆ, ఇందాక సాయి వచ్చాడు, ఏదో కొట్టాడు తిన్ని, తిన ఫోన్ పాలు కొట్టాడు, వెళ్ళిపోయాడు. తన ఫోన్ పాలు కొట్టి కొట్టేసి వెళ్ళిపోయాడు ఇందాక. అంటే తను ఫోన్ చేస్తే
వాడు చచ్చిపోయాడు, నేను పిండం కూడా పెట్టాను వాడ, నాకేం సంబంధం లేదు నా కొడుకుతో.
తన మీద అంటే అంటే కాదంకుల్, తన మీద కేసు పెడతానికి చూస్తున్నారు.
వెళ్ళారు, ఒప్పుకుంటాం. నేను నేను పేరెంట్స్కి చాలా రెస్పెక్ట్ ఇస్తాను. ఒక నాన్న ఒక తల్లి, వాళ్ళని నేనేమన్ను.
తన మీద కేసు పెడతానుకున్నారు అంకుల్. అంటే ఆల్రెడీ పోలీసులకు ఫోన్ చేశారు, తన మీద కేసు వస్ కేసు పడుతుంది ఇప్పుడు.
ఏది? నువ్వు ఎవరమ్మా, ఎవరితో మాట్లాడుతున్నావు?
వాళ్ళు ఒక తల్లిదండ్రులే.
సాయి ఎవడు? వాడు ఎప్పుడో చచ్చిపోయాడు, వాడికి నాకే సంబంధం లేదు, మీరు నాకు చేయమాకండి.
అలా అనకండి అంకుల్, బాధపడకండి అంకుల్, ప్లీజ్ ప్లీజ్ బాధపడకండి మీరు.
వాడు చచ్చిపోయాడు నాకు.
అంకుల్ మీరు అలా బాధపడకండి అంకుల్. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా తయారవుతున్నారు జనాలు?
వాడు చచ్చిపోయాడు, నేను కాశీలో పిండం కూడా పెట్టాను.
తప్పు
వాడు చచ్చిపోతే ఈరోజు కాశీలో ఉన్నా, నేను పిండం కూడా పెట్టాను.
తెలుసు అంకుల్.
అంకుల్. ఎంత మీ
వాడికి నాకు ఏ సంబంధం లేదు.
ఎంత మీ కన్న కొడుకు అంకుల్.
చచ్చిపోయి నా కొడుకుతో నేనేం మాట్లాడతాను చెప్పు? మీరెవరు మాట్లాడేది ఇంకా ఇంకా?
ఉన్నాయి.
Hello
Uncle uncle
hello hello,
మరి సాయి గురించి ఏం చేద్దాం అంకుల్ ఇప్పుడు?
చంపేసేయండి. చంపేసి చచ్చిపోతే మీరు, నేను పిండం పెట్టాను, నాకేం సంబంధం లేదు.
అంకుల్ నన్ను చంపైపోయాడు అంకుల్. పొద్దున ఆంటీ వాయిస్ రికార్డింగ్ పంపించారు.
ఆహా, మీ మీ మీరు డబ్బుల కోసం ఇలా ఈ విధంగా ఆడుకోకూడదు.
అంకుల్ డబ్బులని అనొద్దు, డబ్బులని అనొద్దు అంకుల్.
వస్తే వాడిదే, వాడినే తీసుకోండి.
ఒక్క సెకండ్, ఇప్పటికి కూడా నేను మీకు ఫోన్ చేశాను అంకుల్.
ఆ పది కోట్లు అడిగారుగా, పది కోట్లు చంపేసి తీసేసుకోండి వాడిని.
ఒక్క సెకండ్ అంకుల్, ఒక్క సెకండ్ ఆగండి దయచేసి.
ఆహా, వాడిని చంపేసి మీరు తీసుకోండి, మీరు చంపేసి వాడిని డబ్బులు తీసుకోండి.
అంకుల్ దయచేసి ఒక్క సెకండ్ ఆగండి అంకుల్.
మీరు డబ్బులు అడుగుతున్నారు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
అంకుల్ అంకుల్ ఒక్క సెకండ్ ఆగండి
వాడిని చంపి నాకు వాడికి సంబంధం లేదు.
అంకుల్, ఒక్క సెకండ్ ఆగండి దయచేసి.
నువ్వు ఇంకోసారి నన్ను బ్లాక్మెయిల్ చేస్తే నేను ఊరుకోను, అర్ధరాత్రి పూట నన్ను నిద్రపోనీ కానీ ఫోన్ చేస్తే నేను ఊరుకోను, చెప్తున్నా నేను.
మీరు నాకు తండ్రి లాంటి వారే, మీరు నాకు తండ్రి లాంటి వారే అంకుల్. ఒక్క సెకండ్ ఆగండి, ఒక్క సెకండ్ ఆగండి అంకుల్, ఒక్క సెకండ్ ఆగండి, ఒక్క సెకండ్ ఆగండి, ఒక్క సెకండ్ ఆగండి.
నీకు డబ్బులు కావాలా వాడి దగ్గర కాదు, వాడిని చంపేసి వాడి కిడ్నీలు అమ్ముకొని వాడి ఏం చేసుకుంటారో చేసుకోండి.
మీరు నాకు తండ్రి లాంటి వారే
తప్పుడు కేసులు పెట్టి తప్పుడు బజార్లో లాగా బజారు ఈడ్చి మమ్మల్ని ఇచ్చేసి నువ్వు వాడు కలిసి ఇద్దరు డ్రామాలు ఆడుతున్నారు.
అంకుల్. తప్పు తప్పు మాటలు మాట్లాడొద్దు
ఆ డబ్బుల కోసం అయితే నువ్వు వాడిని చంపేసేయి, చంపేసే వాడి కిడ్నీలు అమ్ముకొని తీసుకో.
మీరు. బజార్ లంజా గిజార్ లంజా అని మాట్లాడొద్దు అంకుల్, ప్లీజ్.
డబ్బుల కోసం ఎవరు చూడలేదు
అయిపోయింది, నేను నా ఓపిక అయిపోయింది. వాడు చచ్చిపోయినాడు.
ఒక్క సెకండ్ ఆగండి.
ఇప్పుడు కాశీలోనే ఉన్న పిండం కూడా పెట్టాను పొద్దున.
నాకు తెలుసు మీరు వారణాసిలో ఉన్నారని నాకు చెప్పాడు ఆల్రెడీ. ఒక్క సెకండ్ మీరు ఆగండి. డబ్బుల కోసమే మాట్లాడొద్దు, బజార్ లంజా అని అసలు మాట్లాడొద్దు అంకుల్, ప్లీజ్.
నువ్వు నువ్వు అడిగిన విషయం అన్నీ తెలుసు నాకు.
నేను మీ అమ్మాయి లాంటి దాన్ని, మీరు నా తండ్రి లాంటి వారు అని నేను మీతో మంచి సంపాదించి మాట్లాడుతున్నాను అంకుల్.
నువ్వు పది కోట్లు అడిగిన విషయం తెలుసు, అన్ని ఎవిడెన్స్తో సహా నా దగ్గర ఉన్నాయి. ఇంకా అయిపోయింది. నేను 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 ఇటు నువ్వు మా తోడు కావచ్చు.
అయితే నన్ను బజార్ లంజా అంటారా మీరు?
వాడు చచ్చిపోయాడు, మా చుట్టూ మా దృష్టిలో వాడు చచ్చిపోయాడు.
అయితే నన్ను బజార్ లంజా అంటారా మీరు?
చచ్చిపోయిన వాడితో నువ్వేం చేసుకుంటావు చేసుకో.
అయితే నన్ను బజార్ లంజా అంటారా మీరు? నేను మీతో మంచిగా మాట్లాడుతున్నాను అంకుల్.
ఏంటి ఏంటి మంచి ఏంటి మంచి ఏంటిది? ఆరు నెలల నుండి నన్ను నా నానా హెరాస్మెంట్ అర్ధరాత్రి పూట నిద్రపోనీయకుండా నన్ను ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయటం ఏంటి?
బ్లాక్మెయిల్ చేశాను నేను మిమ్మల్ని ఇప్పుడు?
నన్ను మా ఆవిడని కలిసి మేము నిద్రలో పోయి, మా ఆరోగ్యం పోయి, మేము ఇది పోయి, ఇద్దరు కలిసి మీ ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారా?
నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశాను అంకుల్?
మీ ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారా నువ్వు వాడు?
నేను మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశాను అంకుల్? ఇప్పుడు మీ ఇప్పుడు నేను మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశానా?
మీ ఇద్దరు కలిసి డ్రామాలు ఆడి నువ్వు అడుగుతున్నారు ఇప్పుడు. వాడు కూడా ఉన్నాడు నీ వెనక, వాడు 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 ఉండి నీ దగ్గరే ఆడిస్తున్నాడు, నాకు అర్థమైంది.
Thanks uncle.
Uncle. మీరు చాలా తప్పుగా అనుకున్నారు.
Okay, thank you. ఇంకో
హలో,
హలో,
మీకు ఫోన్ చేస్తే మా కొడుకుతో సంబంధం లేదు, మా కొడుకు చచ్చిపోయాడు, కాశీలో పిండం పెట్టా అన్నాడు. మీకు మీరు ఎందుకండి మీ మీ అబ్బాయికి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మా మీదకి పంపించడానికా?
ఎవరు చేశారు, ఎందుకు చేశారు? నువ్వు నిద్రపోనివా నన్ను? ఏంటి అసలు నువ్వు
పని పాట లేక మమ్మల్ని కొడుతుంటే
అసలు నువ్వు నువ్వు ఏంటమ్మా నువ్వు ఏదైనా ఉంటే నువ్వు వాడు చూసుకోండి, మమ్మల్ని నిద్రపోనివమ్మా, మా వయసుకైనా గౌరవం ఇవ్వమ్మా నువ్వు. ఎందుకమ్మా మమ్మల్ని ఇట్లా ఏడిపించుకు తింటున్నావు?
మీరు ఫోన్ చేయలేదు అబ్బాయికి? చెప్పు, ఏమన్నా నీతో మాట్లాడు, మాట్లాడు, ఏమన్నా నీతో చెప్పు.
కా- కాదు అంకుల్, సాయికి ఫోన్ చేశారా మీరు?
నేనెందుకు చేస్తాను వాడిని చచ్చిపోయిన నా కొడుకుతో?
అంటే తను మళ్ళీ తనకి చేసి ఇట్లా మా నాన్నగారు చెప్పారు కదా అని చెప్పి అన్నాడు అంకుల్. ఆ, మా నాన్న వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు కదా అని చెప్పి అన్నాడు. ఆ,
ఇక్కడ నేను మా ఆవిడ ఉన్నాం, మీ ఇద్దరిలో ఎవరు చెప్తారు చెప్పు?
తెలీదు అంకుల్. అంటే తను చెప్పిన మాట మేము మీకు చెప్తున్నాం. ఇంకోటి అంకుల్, ఇంకో మాట, ఇంకోటి ఇంకోటి
మేమిద్దరు ఉన్నాము, మా పక్కన ఎవరు లేని కూడా లేరు.
ఆ,
వాళ్ళ అమ్మ చెప్పిందమ్మా బాత్రూంలోకి వెళ్ళి దొంగలంటే,
ఉమ్, అంకుల్ అంకుల్ తప్పు అంకుల్, వద్దులే అంకుల్. అంకుల్ ఒక మాట చెప్పనా
లేకపోతే కొడుకు మీద ప్రేమతో ఇట్లా చేసిద్దా అసలు?
అంకుల్? మీకు ఉమ్, అంకుల్ మీరు నాకు పెద్దవారు. ఇంకా అంకుల్ ఒకటి, తను ఎప్పుడు డబ్బు కోసం కానీ ఎప్పుడు మీతో అట్లా మాట్లాడలేదు అంకుల్. ఇందాక మీరు అన్న మాట కొంచెం బాధ వేసింది కానీ.
అసలు ఏంటిది, మమ్మల్ని నిద్రపోనీరా ఇప్పుడు? అసలు దీన్ని కూడా వదిలేయాలా చెప్పండి నేను.
పడుకోండి అంకుల్, పడుకోండి, పడుకోండి, పడుకోండి అంకుల్.